హాయ్ అండి అందరికీ. మనం పూరీలు వేసుకుంటే వెంటనే మెత్తబడిపోతాయి అని అనుకుంటాం కదా! అలా మెత్తబడకుండా మనకు పొంగిన పూరీలు చాలాసేపటి వరకు పొంగినట్టుగానే ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ అండ్ టేస్టీగా చూసేద్దాం. ఆలు కుర్మా కూడా రెడీ చేసుకుందాం. ఈ పూరీతో కర్రీ ఆలు కుర్మా కూడా కావాలి కదా! దీనికి కాంబినేషన్ ఆలు కుర్మా కూడా ఇందులోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలోనే. మనం ఇప్పుడు పూరీ పిండి కలిపి పెట్టుకుంటాం కోసం అనేసి ఒక గిన్నె తీసుకొని అందులో చపాతీ పిండి, గోధుమ పిండిని వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని చేతిలో ఇలా మొత్తం పిండినంతటిని బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పూరీలు పొంగిన తర్వాత చాలాసేపటి వరకు అయితే సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఆయిల్ కూడా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలు కుర్మా కోసం అనేసి ఆలు ఇట్లా తొక్కు తీసి పెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా మనకు కావాల్సినంత సైజులో ఇలా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనమైతే పోపు పెట్టుకోవాలన్నమాట. చూడండి, మన పోపు కూడా కాలిందనమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా పచ్చివాసన పోయేంతవరకు. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్టు, పసుపును కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా ఉంటుందన్నమాట. కొంచెం ముందే ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుందన్నమాట కర్రీ అనేది. ఎందుకంటే బంగాళదుంపలు ఊరికే అడుగంటుతాయి కదా, అలా అడుగంటకుండా ఉంటాయి. మనం బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. చూడండి, ముక్కలు కూడా కొద్దిగా బాగా వేగాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలన్నమాట. జస్ట్ కొంచెమేనండి, కొద్దిగా ఫ్లేవర్ కోసం అని.
కొంచెం వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కర్రీకి సరిపడా మనకి ఎంత గ్రేవీ కావాలో ఆ గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంతమంది పలచగా తింటారు, కొంతమంది కొద్దిగా చిక్కగా తింటారు కదా, అందుకని మనకి తగ్గట్టు వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. వేసుకొని మూత పెట్టుకుంటే అవి ఉడుకుతాయి. ఈలోపు వచ్చేసి ఒక గిన్నెలోకి శనగపిండిని తీసుకొని అందులో కొద్దిగా ఎండు కొబ్బరి పొడి అన్నమాట. ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని రెండు మిక్స్ అయ్యేలాగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, శనగపిండి అంటే ఉండలు కట్టేస్తుంది కదా మనకి, అలా ఉండలు కట్టకుండా ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మన బంగాళదుంప ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయాయి అన్నమాట. చూడండి, మనం వేసిన వాటర్కి సరిపోతాయి అన్నమాట. తక్కువ వాటరే పడతాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి బంగాళదుంపలు కూడా. తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి శనగపిండి ఎండు కొబ్బరి పొడి కలిపి పెట్టుకున్నాం కదా, అది తీసుకెళ్ళి కర్రీలో వేసేసుకోవాలన్నమాట. కర్రీలో వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం ముందే సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మన యమ్మీ యమ్మీ ఆలు కుర్మా అయితే రెడీ. ఇప్పుడు వచ్చేసి మనం పూరీలు చేసుకుందాం. పూరీల కోసం అనేసి ఆయిల్ పెట్టుకొని ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ముందే చపాతీ పిండి గట్టిగా కలిపి పెట్టుకున్నాం కదా, పూరీ పిండి పూరీల కోసం అనేసి అవన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మొత్తం అన్నిటినీ కూడా ఇలా బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ ప్లస్ మీద కొద్దిగా ఆయిల్ రాసుకొని మనం పూరీ పిండిని ఇలా పూరీ ప్లస్ మీద పెట్టుకొని మనం ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, మన పూరీలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఆయిల్లో మన పూరీలు అనేది వేసేసుకుందాం. పూరీల కోసం అయితే ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అప్పుడే మనకి పూరీలు అనేది బాగా పొంగుతాయి అన్నమాట. మంచి కలర్ కూడా వస్తాయి పూరీలు. కొంచెం హై ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇంకొకటి కూడా వేసుకుందాం.
చూడండి, మనం పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పిండి కలిపేటప్పుడే ఉంటుందండి. ఇలా చూపించిన విధంగా కలుపుకోండి, మీకు పూరీలు కూడా బాగా పొంగుతాయి. చాలాసేపటి వరకు పొంగిన పూరీలు అలానే ఉంటాయన్నమాట. చూడండి, మన ఎమ్మి ఎమ్మి ఆలు కర్రీ పూరీ అయితే రెడీ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీ కామెంట్ని నాకు